ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘపురాణం ముప్పైవ అధ్యాయం. ఇదే చివరి అధ్యాయం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని పడియుట మొదలగు వృత్తాంతాలను వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పాడు. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువ సాగింది. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నింటి పూర్తి చేశారు. అరవై ఏడు దాటగానే మార్కండేయుని చదివించుటకు ప్రారంభించారు. అతడు తన తండ్రి వలనే అచిరకాలంలో సకల శాస్త్రాలు, వేదాంత పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడిని ప్రశంసలను అందాడు. అయినను మరుద్వతీ మృకండులు నిత్యము మార్కండేయునకు, కుమార, నీవు పసితనం నందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతే అందరి మన్ననలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందిస్తున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగాలి. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగునుగాక. నీవలా చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగును అని చెప్పేవారు. అట్లా పదిహేను సంవత్సరములు గడిచిపోయాయి. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగా ఉన్నాయి. పరమశివుని వరప్రసాదముకు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలంచి మహర్షులందరికీ ఆహ్వానం పంపారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చారు. అందుకు మృకండు ఆనందమంది అతిథి సత్కారములు చేశాడు. మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించాడు. అట్లనే వశిష్ఠునకు నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించినాడు. అలా చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు వారిస్తున్నారేంటి, కారణమేంటి అని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్మని దీవించారు కదా, అది ఎలా సాధ్యం? ఇతని ఆయుర్దాయం పదహారేండ్లే కదా. ఇప్పుడు పదిహేడవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాడు. పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారం ఇతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవిస్తాడు అని చెప్పాడు. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించారు. చిరంజీవి వై వర్ధిల్లమని దీవించినందుకు వారి వాక్కుల సత్యములగనని బాధపడి దీనికి మార్గంతరం లేదా అని వశిష్ఠుల వారినే ప్రశ్నించారు. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, ముని సత్తములారా, మనమందరము ఈ మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదాం రండు అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడుకుని పోయారు. మునీశ్వరుల ఆగమనకు బ్రహ్మ సంతోషించాడు. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించిన ఆయన అని దీవించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతాన్ని బ్రహ్మకు వివరించాడు. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెలిబుచ్చి కొంత తడవాగి భయపడకమని మార్కండేయుని దగ్గరకు చేరతీసి, పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయును కాక అని తన మనసులో శివుని ధ్యానించాడు. అంతటా మునుల వంక చూసి, ఓ మునులారా, మీరు పోయి రండు, ఇతనికి ఏ ప్రమాదము జరగదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రానికి పోయి విశ్వనాథుని సదా సేవిస్తూ ఉండు, నీకు ఏ ఆపద రాదు అని ధైర్యం చెప్పి పంపివేశాడు. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవించి వచ్చేదను అనుజ్ఞ నిమ్మని కోరగా మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు దుఃఖించారు. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీ క్షేత్రానికి బయలుదేరారు. మృకండు కుటుంబం సహితంగా కాశీకి పోయి విశ్వేశ్వరాలయ సమీపం నందుకు ఆశ్రమాన్ని నిర్మించాడు. మార్కండేయుడు శివధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగం కడనే ఉండసాగాడు. క్రమంగా అతడు పదిహేడవ ఏట ప్రవేశించాడు. మరణ సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములను కొని తెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివసన్నిధిలో ధ్యానం చేసుకుంటున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపం నందు నిలవలేకపోయారు. కాలపాశం విసురుటకు చేతులను ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులను అగ్ని కణముల వలె బాధించింది. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతాన్ని యముని కెరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా వచ్చి మార్కండేయునిపై కాలపాశాన్ని విసిరాడు. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు అతని ప్రాణములు తీసుకుని పోవ సిద్ధంగా ఉండగా అతడు భయపడి శివలింగాన్ని కౌగిలించుకుని ధ్యానించేసరికి కైలాసవాసుడు పార్వతీపతి తన భక్తిని ఆ క్రందనని విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకుని వచ్చి త్రిశూలంతో యముని సంహరించి మార్కండేయుని రక్షించాడు. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలురు బ్రహ్మదేవతలు వచ్చి శివుని అనేక విధములా ప్రార్థించారు. కోపము చల్లార్చుకో మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చాడు. తమరు వరప్రసాదుడుగా మార్కండేయునికి పదహారేండ్లు మాత్రమే ఆయువిచ్చారు కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయటానికి వచ్చాడు. తమరు మార్కండేయుని చిరంజీవిగా చేశారు. అందుకు మేమెంతయో ఆనందిస్తున్నాం. కానీ ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండుట లోటు కదా. కాబట్టి మరలా యముని బ్రతికించండి అని వేడుకున్నారు. అంతట ఈశ్వరుడు యముని బ్రతికించి, యమ, నీవు నా భక్తుల దగ్గరికి రావలేదు సుమా అని హెచ్చరించి అంతర్ధానమయ్యాడు. పరమశివుని దయ వలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ప్రతిఫలమే తన కుమారుని కాపాడిందని నమ్మి ఆ మాఘమాస ప్రభావం లోకులందరికీ చెప్పసాగాడు. ఫలశ్రుతి. కృష్ణమద మహర్షి జహ్నుమునితో ఇలా అన్నాడు. జహ్నుముని, ధర్మ ప్రబోధకములగు మాసములలో మాఘమాసము ఉత్తమోత్తమము. యజ్ఞము మొదలైన పుణ్యకామ్య కర్మలనన్నిటినీ చేయుట వలన వచ్చినంతటి పుణ్యము మాఘమాస వ్రతం ఒకదాన్ని చేసినంతనే వచ్చును. మాఘమాస వ్రతము సర్వపుణ్యక్రియల సారము, అన్ని విధములకు తపస్సులకు సారభూతమైనది, సర్వధర్మముల సారము, శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైనది. సూర్యుడు, అగ్ని, బ్రహ్మ మొదలగు దేవతల దయను కూడా కలిగిస్తుంది, సర్వసుఖాలను ఇస్తుంది. ఈ మాఘమాస వ్రతాన్ని గూర్చి నేను చూసిన దాన్ని, విన్నదానిని, తెలిసిన దానిని నీవు అడగగానే చెప్పాను. మానవుడు అన్ని ధర్మములను ఆచరించలేకపోయినను మాధవ ప్రీతికరమైన మాఘమాస వ్రతమును విడువక ఆచరించినచో సర్వధర్మలను ఆచరించటం వలన వచ్చే ఫలితమును అందుతాడు.
ఈ పురాణమును శ్రీహరి సన్నిధిలో చెప్పువాడును భక్తితో వినువారును ఇహపరములందు సర్వసుఖములను పొంది తుదకు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. సూతుడు శౌనకాది మహామునులతో ఇలా అన్నాడు. మాఘమాస వ్రతము సర్వపుణ్యములను ఇస్తుంది, సర్వ ఐశ్వర్యములను ఇస్తుంది, అన్ని రోగాల్ని పోగొట్టి ఆయుర్దాయాన్ని పెంచుతుంది, విష్ణు సాన్నిధ్యాన్ని కలగజేస్తుంది, ముక్తిని కోరిన వారికి ముక్తినిస్తుంది, కోరిన కోరికలనిస్తుంది. వినయ విధేయతలు కల శిష్యునకు, శ్రద్ధ కలవానికిని, మంచి నడవడిక కలవానికిని, ఆత్మజ్ఞానికిని ఈ వ్రతము చేయుడని చెప్పాలి. శౌనకాది మహామునులకు రోమహర్షుని పుత్రుడు నైమిశారణ్యాన మాఘమాస వ్రతమహిమను వివరించుచు ఈ కథలను చెప్పాడు. అతడు చెప్పిన వానిలో కొన్ని కథలు శివుడు పార్వతికి చెప్పినవి, కొన్ని దిలీప మహారాజునకు వశిష్ఠ మహర్షి చెప్పినవి, మరికొన్ని గృత్సమదుడను మహర్షి జహ్నుమునికి చెప్పినవి. మొత్తం మీద ఈ కథలన్నిటినీ కలిపి సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పారు. సూతుడు అనేక పురాణ కథలను ఎరిగిన వాడొకటిచే ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులు ఆయా వ్యక్తులకు చెప్పిన కథలను తెలిపి చెప్పెనని గ్రహించాలి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.